నేను ఎప్పుడూ ఒకటే మాట చెప్తాను, విద్య మనిషికి తన స్థాయికి స్థానానికి చేరుస్తుంది. రఘు రాపైకి రాపు. ఆ విద్యనే సర్వస్వం. ఈరోజు సీఎం గారి పక్కన, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పక్కన, ప్రైమ్ మినిస్టర్ పక్కన ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్లు ఉన్నారంటే వాళ్ళు ఏదో అందంగా ఉండారు, లేక బాగుండారు, హైట్ ఉన్నారు ఇదని వాళ్ళ దగ్గర తీసుకోలేదు. వాళ్ళలో ఉన్న విద్యనే వాళ్ళకి ఆ స్థాయికి స్థానానికి తీసుకువెళ్ళిందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగా మధున్న పైకి. ఆ విధంగా ఈరోజు మీరు మీ స్థాయిని చాటుతూ నూట యాభై మంది మీరు ఉద్యోగాలు సంపాదించారంటే దాదాపు మీరు వెయ్యి మంది మీ కుటుంబ సభ్యులు మీతో కలిసి వాళ్ళు కూడా ఒక గొప్పగా చెప్పుకుంటారు, మా అన్న కొడుకు టీచర్ అయ్యారు, మా అన్న కూతురు టీచర్ అయినారు, మా చెల్లెలు కూతురు టీచర్ టీచర్ అయ్యారు, మా అన్న టీచర్ అయ్యారు. ఈ విధంగా మీ బంధుత్వంలో వన్ is to ten తప్పకుండా మీరు మీకు ఉద్యోగాలు వచ్చాయంటే ఎంతో ఆనందపడే సందర్భం. మీకు తెలుసో లేదో పదహైదు వేల తొమ్మిది వందల యాభై ఉద్యోగాలు ఇచ్చాము DSCలో. ఎక్కడ కూడా కానీ ఏ ఒక్కరి రికమెండేషన్ లేదు, ఏ ఒక్కరి ఇన్వాల్వ్నెస్ లేదు, ఎవరు ఏం మాట్లాడే అవసరం లేదు. కాకపోతే ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు దాదాపు వంద కేసులు వేశారు. వంద కేసులు వేసి DSC ఆపాలని చూశారు. ఎక్కడ కూడా వాళ్ళు అన్ని కేసులు వేసినా కూడా సమర్థవంతంగా DSC చాలా క్లీన్ అండ్ గ్రీన్ సాచురేషన్ బేసిస్లో ఎవరు అర్హులు ఉన్నారో ఆ అర్హులకి ఇచ్చిన చరిత్ర ఈరోజు ఈ ప్రభుత్వంది, లోకేష్ బాబు గారిది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక్క మాట మాట్లాడతారు, అర్హులు ఉండే వాళ్ళందరికీ వాళ్ళ స్థాయి స్థానం గుర్తించాలా, వాళ్ళకి అన్ని విధాలుగా సమాజంలో ఒక గుర్తింపు తీసుకురావాలా, సమ సమాజం నిర్మాణం కోసం వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకురావడానికి పూర్తిగా ఈ ప్రభుత్వం మీది అని చెప్పి ఒక బాధ్యతతో ఈ ప్రభుత్వం ఇక్కడ పనిచేస్తున్నది. మీకు తెలుసో లేదో ఈరోజు ఆరు కోట్ల ఆంధ్రులు ఈ మన తెలుగుదేశం ప్రభుత్వానికి ఓన్ చేసుకున్నారు. ఎలా అంటే ప్రభుత్వం వచ్చే రోజుటికి ప్రభుత్వం ఆర్థికంగా కుదించిపోయింది.
గత ప్రభుత్వంలో ఒకటో తేదీ జీతాలు ఇలేని పరిస్థితి, పదహైదో తేదీ కూడా జీతాలు ఇలేని ఇలేని పరిస్థితి, పద్దెనిమిదో తేదీ కూడా జీతాలు వస్తాయో రాయో తెలియని పరిస్థితి. బ్యాంకర్ల దగ్గర పోయి టీచర్లు కానీ ఉద్యోగస్తులు కానీ మాకు లోన్ కావాలని అడిగితే మీ జీతాలు స- స- మీకు సకాలంలో రావు, మీకు లోన్ ఇచ్చిన తర్వాత ఎన్పిఏ అయిపోతున్నారు మీరు, మీకు ఇప్పట్లో లోన్ ఇచ్చే పరిస్థితులు లేదని చెప్పి బ్యాంకర్లు కూడా చెప్పడం జరిగింది. అటువంటి రాష్ట్రానికి మేమందరం భయపడ్డాం. ఏం ఇది ఏదైనా వెనజులానో లేదా శ్రీలంకలోనో ఏమైనా అయిపోతుందా ఈ మన ఆంధ్ర రాష్ట్రము, రిజర్వ్ బ్యాంక్లో కూడా లోన్ ఇవ్వడం లేదు. కాకపోతే దేవుడు ఆంధ్ర రాష్ట్రం పైన చాలా పెద్ద కరుణ పెట్టారు. నూట అరవై నాలుగు సీట్లు ఇక్కడ ఇస్తే ఎంపీలు, మన ఎంపీలు ఎవరైతే ఉన్నారో సెంట్రల్ గవర్నమెంట్ నిర్మాణానికి పూర్తి స్థాయిగా ఇచ్చిన మాట ఇచ్చినట్లు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బ్యాక్ బోన్గా సెంట్రల్ గవర్నమెంట్కి నిలిచారు. అదే క్రమంగా ఆ ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నిర్మాణం అయిన తర్వాత, కాన్స్టిట్యూట్ అయిన తర్వాత ఈరోజు పూర్తి స్థాయిగా ఆంధ్ర రాష్ట్ర నిర్మాణం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు నిత్యం పనిచేస్తున్నారు. బిల్ గేట్స్ లాంటి మనుషులతో ఆయన నిత్యం మాట్లాడుతున్నారు. ప్రపంచ స్థాయిలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళతో అందరితో మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడుతున్నది ఆయన వ్యక్తిగత లాభాల కోసం, వ్యాపారాల కోసం కాదు. ఆయన ప్రతి నిమిషం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు నిన్న దుబాయ్కి వెళ్ళారు. దుబాయ్లో వెళ్తే శోభా అనే కంపెనీ వాళ్ళు వంద కోట్ల రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఎక్కడ వెళ్తే కూడా నా రాష్ట్రం, నా రాష్ట్ర నిర్మాణం, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర సంక్షేమం, రాష్ట్ర ప్రజలు అనే ఒక ఆలోచనతో ముందుకు నడుస్తున్నారు. కానీ ఎక్కడ కూడా వ్యక్తిగత ఒక ఎజెండా లేదు. మీకు తెలియజేస్తున్నాను, మీరు టీచర్లు, రేపు మీ చేతుల్లో కొన్ని లక్షల మంది పిల్లల జీవితాలు తీర్చిదిద్దే వాళ్ళు మీరు. మీకు ఒక పెద్ద హోదా కలిగింది. ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టర్లు, ఎస్పీల కన్నా టీచర్లు అంటే మీ చేతిలో పిల్లలు తన జీవితాలను మోల్డ్ అవుతారు. అదే ఆ జీవితాల్లో వాళ్ళు వెలుగు వస్తుంది. అదే పిల్లలు రేపు సమాజంలో ఒక పెద్ద స్థాయి అధికారులుగా, పెద్ద స్థాయి మ- పెద్ద మనుషులుగా, పెద్ద స్థాయి ఆ, వాళ్ళు నడిచే విధంగా మీరే వాళ్లకు సర్వస్వం. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు వాళ్ళ జీవితాల రూపకర్తలు. నీలో చాలా పెద్ద బాధ్యత ఉంది. నేను ఒకే మాట అంటాను, టీచర్ అనే మనిషి, ఉపాధ్యాయ అనే మనిషి ఆయనకుండే స్థాయి స్థానం ఎవరికి లేదు. మీ చేతిలోనే ఆ ఎన్ని వేల మంది పిల్లలు మీ చదువుతారో అన్ని వేల మంది జీవితాలు మీరే తీర్చిదిద్దుతారు. ఇదే కాకుండా మీకు తెలుసో లేదో, ఒక క్లాస్లో నలభై, అరవై, డెబ్బై మంది పిల్లలు ఉంటారు. ఆ నలభై, అరవై, డెబ్బై మంది పిల్లలు ఎక్కడ ఉన్నా మీరు రేపు మీకు గుర్తు చేసుకుంటారు. మీరు ఒక రోజుకి ఆరు పీరియడ్లు తీసుకుంటారు. ఆరు నలభైలంటే దాదాపు మీరు ఏమి రెండు వందల నలభై మంది పిల్లలకు హ్యాండిల్ చేస్తారు. వాళ్ళ వేరియస్ నేచర్ ఆఫ్ థాట్ ఉంటుంది, వాళ్ళ ఆలోచన విధానం వేరే ఉంటుంది, వాళ్ళు మాట్లాడే తీరు వేరే ఉంటుంది. వాళ్ళు కొంతమంది సబ్జెక్ట్లో బాగుంటారు, కొంతమంది సబ్జెక్ట్లో వీక్ ఉంటారు. వాళ్ళందరి జీవితాలకు వాళ్ళు మంచిగా చెప్పి వాళ్ళ దగ్గర తీసుకొని రేపు వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకుని వచ్చి వాళ్ళు రేపు సమాజంలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలంటే దానికి రూపకర్తలుగా మీరే ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాను.